నమస్తే అండి, Telugu Home Queensకి స్వాగతం. ఎండాకాలం వచ్చింది, పచ్చళ్ళ టైం కదండి, అందుకే చింతకాయ తొక్కు చేశానన్నమాట. ఇది 2 కిలోల చింతకాయ తొక్కండి. ఈ విధంగా చేసి మనం జాడీలో కానీ గాజు సీసాలో కానీ భద్రపరుచుకుంటే 2 సంవత్సరాలైనా సరే పాడవదండి. మనకి మిగలదు కానీ ఉంచుకుంటే ఇంకా 3 సంవత్సరాల దాకా కూడా ఈ విధంగానే ఉంటుందన్నమాట. కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ చేసామంటే అసలు పాడవదండి. నేను 2 కేజీలు చింతకాయలు చేశాను. కేజీ సీసా నిండా వచ్చి ఇంకా ఇంత మిగిలింది, అంటే 1 కేజీ పావు కన్నా ఎక్కువ వచ్చిందండి. పర్ఫెక్ట్గా చింతతొక్కు ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను 2 కేజీలు కాయలు తీసుకున్నాను. చింతకాయలు గట్టిగా ఉండేవి చూసి తీసుకోవాలండి. ఫ్రెష్ కాయలు అయితే ఇంకా మంచిదన్నమాట. కండ కూడా ఎక్కువగా ఉండే కాయల్ని చూసుకోవాలి. ఈ కాయలు చెట్టు నుండి కోసి రెండో రోజు అనమాట ఇవాళ చేస్తున్నానండి. అన్నీ మంచి కాయలే వచ్చాయి, పాడైన కాయలు అయితే ఏమీ లేవండి. మనం ముక్కలు చేసుకున్నప్పుడు ఏమైనా కనిపిస్తే పక్కకు తీసేసుకోవచ్చు. చింతకాయల్లో నీళ్లు ఎక్కువగా పోసి ఒక్కొక్కటిగా ఈ విధంగా కడగాలండి. శుభ్రంగా కడిగి తర్వాత మళ్ళీ నీళ్లు తీసేసి మళ్ళీ వేరే నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఈ చింతకాయ తొక్కు 1 సంవత్సరం దాటిన తర్వాత పాత చింతకాయ పచ్చడి అంటారండి. బాలింతలకి, ఎవరైనా ఆరోగ్యం బాగున్న వాళ్ళకి కూడా పథ్యంగా కూడా పెడతారు. ఇక్కడ ఎవరైనా సరే అడుగుతుంటారు పాత చింతకాయ ఉందా అని చెప్పి. ఇలా 2 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక క్లాత్ మీద వేసుకొని ఎండలో కాసేపు ఆరబెట్టుకోవాలండి. కొంచెం కూడా తడి ఉండకూడదు అనమాట. పూర్తిగా ఆరిన తర్వాత ఒక్కొక్క చింతకాయని తీసుకొని ఈ విధంగా మనం తుంచామనుకోండి, సైడ్న మనకి పీసులు అనేవి వస్తాయి. అవన్నీ కూడా చక్కగా ఇలా ఈ విధంగా లాగేసేయాలి. ఇలా తుంచేటప్పుడు మనకి లోపల ఏవైనా గుల్లగా అనిపించినా, బాగా ఎక్కడైనా నల్లగా అనిపించినా కూడా అవి తీసేసేయాలి. ఒక్కో చింతకాయ తునిగిపోయి ఉంటుందండి. ఆ తునిగిపోయినవి నల్లగా అయిపోయి ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ కూడా తీసేసేయాలి. ముఖ్యంగా మనం వాడే ప్రతి వస్తువు కూడా తడి లేకుండా చూసుకోవాలండి. ప్లేట్ కానీ, చాకు కానీ, చెయ్యి కానీ, పచ్చడి భద్రపరుచుకునే సీసాలు కానీ ఏవైనా సరే కొంచెం కూడా తడి లేకుండా చూసుకున్నారంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. పచ్చడి పూర్తయ్యే వరకు కూడా ఒకే టేస్ట్తో ఉంటుందన్నమాట. ఈ విధంగా అన్ని ముక్కలు చేసుకున్నాక వెంటనే రోట్లో కుమ్మేయాలండి. లేదంటే ఇప్పుడు కట్ చేసిన వైపు తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదా, అదంతా నల్లగా అయిపోతుంది అనమాట. అంటే ఎక్కువసేపు ఉండకూడదు. ఇలా చేసుకున్న వెంటనే రోట్లో వేసి కుమ్మేసుకోవాలి. తర్వాత చేసుకుందామని అని ఒక 2 గంటలు వదిలేసామనుకోండి, ఎక్కువ రోజులు పచ్చడి అయితే నిల్వ ఉండదండి. ఇప్పుడు పూర్తిగా కడిగి శుభ్రం చేసుకుని ఆరబెట్టుకున్న రోట్లో మనకి సరిపడగా చింతకాయలు వేసుకొని, కొంచెం కళ్ళుప్పు వేసుకొని, కొంచెం పసుపు కూడా వేసుకొని వాయి వాయిగా మనం ఈ విధంగా దంచుకోవాలండి. ప్రతి వాయికి కొంచెం ఉప్పు పసుపు వేసుకుంటూ ఈ విధంగా కుమ్ముకోవాలండి. మరీ గట్టిగా దంచకూడదనమాట. గింజలు పగిలిపోయినాయి అనుకోండి, మనం పచ్చడి తినేటప్పుడు చిన్న చిన్న ముక్కలు గట్టిగా తగులుతూ ఉంటాయి. గింజ పగలకుండా ఈ విధంగా కుమ్మాలి. ఇలా కచ్చాపచ్చాగా కుమ్ముకోవాలండి. చూడండి, గింజలు మనకి పైకి కనిపిస్తుంటాయి. ఇవి మూడో రోజున వీటి పై పొర కూడా మనకి ఊడొచ్చేస్తాయండి. అవి తీసేయకూడదు అనమాట. వీటితో పాటే మనం తీసేసుకోవాలి.
మళ్ళీ ఈ విధంగానే మళ్ళీ కొంచెం చింతకాయలు, ఉప్పు, పసుపు వేసేసుకొని అంతా కూడా ఈ విధంగానే కుమ్మేయాలి. ఇప్పుడు కరెక్ట్గా కొలత కావాలంటే అండి, కళ్ళుప్పు మనకి ఒక గిద్ద వేసుకోవాలి. మాకు గిద్దలతో కొలుస్తామండి గుంటూరు జిల్లాలోని. గిద్ద అంటే 125 గ్రాములు అనమాట. కేజీ చింతకాయలకి ఒక గిద్ద చొప్పున వేసాను. 2 కేజీలకి 2 గిద్దలు వేసానండి. ఉప్పు, పసుపు ఒక్కో వాయికి ఒక్కొక్క స్పూన్ చొప్పున వేసానండి. మొత్తం ఒక 4 స్పూన్లు అయిందనమాట. కాయలేమీ పాడవలేదు కాబట్టి 2 కిలోలు మొత్తంగా ఉన్నాయి కాబట్టి 2 గిద్దలు అయితే ఉప్పు వేసానండి. కొంతమంది చింతకాయలో పులుపుని బట్టి కూడా 2 గిద్దలు కూడా వేస్తారు కేజీకి. చింతతొక్కు మొత్తం ఇంత వచ్చిందండి. దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు మెంతులు వేస్తున్నానండి. వీటిని మొత్తం కలిపేయాలన్నమాట. మనకి మూడో రోజుకి చక్కగా నానిపోయి ఉంటాయండి. మనం రోట్లో కుమ్మేటప్పుడు వేసామనుకోండి, అవి కొంచెం చిరుచేదు వచ్చినట్టు అనిపిస్తాయి అనమాట. ఇలా వేసేసామంటే ఆ తడికి నానిపోతాయి. ప్రత్యేకంగా మనం మెంతి పొడి అనేది వేయాల్సిన అవసరం లేదు. ఉప్పు నేను వేసిన కొలత సరిపోతుందండి, కరెక్ట్గానే ఉంటుంది. ఇంకా కాస్త ఎక్కువ తినేవాళ్ళు 2 గిద్దల వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. మెంతులు కలిపాక 3 రోజులు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టీల్ గిన్నెలో పెట్టకూడదండి, ప్లాస్టిక్ గిన్నెలో కానీ లేదంటే పింగాణి గిన్నెలో కానీ పెట్టుకోవాలి. ఇది మూడో రోజు అండి. చూడండి తడి ఎలా వచ్చేసిందో, చక్కగా ఊరుతుందన్నమాట. ఉప్పు అంతా కరిగిపోయి మనకి చింతగింజలు చూసారా, ఇలా అంటే చాలు ఊడొచ్చేస్తుంది అనమాట. మూడో రోజుకి నానిపోయి ఉంటుంది కాబట్టి ఇలా అంటే చాలు గింజలు మనకి వచ్చేస్తాయండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులో ఉండే చిన్న చిన్న పీచులు, చింతగింజలుని వేరు చేసుకోవాలి. మనం చేత్తో ఇలా అంటే చాలండి, గింజలన్నీ కూడా చక్కగా వచ్చేస్తాయి. పీచులు అయితే చాలా తక్కువ ఉంటాయండి. ఎందుకంటే చింతకాయల్ని మనం ముక్కలు చేసేటప్పుడు పీచులన్నీ తీసేసాం కాబట్టి ఇప్పుడు చాలా తక్కువ వస్తాయండి. మనం ఇలా చేత్తో ఈ విధంగానే తీసుకోవచ్చు, లేదంటే రోట్లో వేసి కుమ్ముతూ ఉంటే గింజలన్నీ పక్క కనిపిస్తూ ఉంటే తీసేసుకోవచ్చు. మనకి చింత తొక్కు కూడా కొంచెం మెత్తగా అవుతుందన్నమాట. నేనైతే ఇలా చేత్తో తీసేసానండి. చూడండి గింజలు పీచులన్నీ ఇన్ని వచ్చాయి అన్నమాట. పచ్చడి అయితే ఎంత వచ్చిందండి. మనం మెంతులు వేసి కలిపాం కదండి, మూడో రోజుకి బాగా నానిపోతాయి అన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని, మరీ ఎక్కువ తీసుకోకూడదండి, సరిగా నలగవన్నమాట. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండే విధంగానే గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకునేటప్పుడే ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలి, ఎక్కడైనా ఒక గింజ పొరపాటున ఉండిపోయినాయేమో అని చెప్పి. మరీ మెత్తగా అయిపోతే కొంచెం నీరు నీరుగా అవుతుందండి, ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. దీంట్లో కూడా బరక ఉండాలన్నమాట. మనం పచ్చడి తాలింపు వేసుకునేటప్పుడు మరొకసారి గ్రైండ్ చేస్తాం కాబట్టి సరిపోతుందండి. బరక అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇలా అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి ఈ సీసా నిండా వచ్చింది, ఇంకొంచెం మిగిలిందనమాట. మిగిలిన దాన్ని 2 సార్లుగా పచ్చడి నూరుతానండి. ఈ చింతకాయ పచ్చడిని పచ్చిమిర్చితో నూరి తాలింపు వేసుకోవచ్చు, ఎండుమిర్చితో నూరి తాలింపు వేసుకోవచ్చు, వేరుశనగలు టమాటాతో కూడా నూరి తాలింపు వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆరోగ్యం బాగున్నప్పుడు, నోరు చప్పబడినప్పుడు ఈ చింతకాయ పచ్చడి కొంచెం తింటే చాలండి, నోట్లో జివ్వున నీరు ఊరుతాయి అన్నమాట. మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోస్ కోసం. Thank you for watching.